హలో ఎవ్రీవన్, ఈరోజు స్పెషల్ మీ అందరికి ఇష్టమైన రెస్టారెంట్ స్టైల్లో వెజ్ మంచూరియా. మంచూరియా చేస్తున్నప్పుడు చాలా వరకు డౌట్స్ ఉంటాయండి. మంచూరియా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందనో, లేకపోతే విడిపోతున్నాయనో, రౌండ్గా రావట్లేదనో అని. సో నేను చెప్పిన ఈ చిట్కా గనక ఫాలో అయ్యారనుకోండి, రౌండ్గా అస్సలు విడిపోవండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. మొదటిసారి ఈ మంచూరియా ట్రై చేసిన వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ వెజ్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా క్యాబేజ్ని గ్రేట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో క్యాబేజ్ తీసుకున్నాను. నేను వెజిటేబుల్ చాపర్లో వేసేసుకున్నానండి, మీరు ఇలాగైనా చేసుకోవచ్చు. అలాగే ఒక త్రీ బై ఫోర్త్ కప్ మీరు క్యారెట్ కూడా గ్రేట్ చేసైనా లేదనుకోండి చాపర్లో వేసుకొనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. మీకు నేను ఒక చిట్కా అన్నాను కదా, అదేంటంటే రెండు ఆలూని అంటే బంగాళదుంపని ఉడకబెట్టుకొని తీసుకొని ఇలా గ్రేట్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. ఇలా ఆలు వేసిన వల్ల మంచూరియా అస్సలు విడిపోవు, రౌండ్గా వస్తాయి అండ్ చాలా సేపు వరకు టేస్టీగా కూడా ఉంటాయండి. అలాగే ఆయిల్ కూడా అస్సలు పేర్చవండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ కారము, తగినంత ఉప్పు. కారం మీరు కశ్మీరీ లాల్ మిర్చి వేసుకోండి. మంచూరియా మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఆర్టిఫిషియల్ కలర్ కన్నా ఇది చాలా మంచిదనమాట. రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడరు. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే వన్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసినట్టు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కలుపుకోవాలన్నమాట. మనం వాటర్ అనేది యాడ్ చేయమండి, ఎందుకంటే వెజిటబుల్స్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి. ఇలా కలిపిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవరు, ఒక మూడు టేబుల్ స్పూన్లు మైదా వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. వాటర్ వేయకుండానే వెజిటబుల్లోనే వాటర్ ఉంటుంది కదండి, చక్కగా బైండ్ అయిపోతుంది అనమాట. సపోజ్ మీకు బ్యాటర్ కొంచెం లూజ్గా అనిపించింది అనుకోండి, మీరు కార్న్ఫ్లవర్ మైదా ఎక్స్ట్రా వేయొచ్చు అనమాట, ఏం ప్రాబ్లం లేదు. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా చుట్టుకోవాలి. మనం మంచూరియా తిన్నప్పుడు ఏ సైజులో ఉంటున్నాయో ఆ సైజులోనే చేసుకోవాలన్నమాట. మరీ పెద్ద సైజులో చేసుకోకండి, మీడియం సైజులో అంతే అనమాట. ఇలా రౌండ్గా చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మంచూరియాని ఫ్రై చేసుకోవాలి. కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ మంచూరియా బాల్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు తెలుస్తుందండి క్రిస్పీగా ఉన్నట్టు, గోల్డెన్ కలర్ వచ్చినట్టు. అలా వచ్చిన వెంటనే ఈ బాల్స్ అన్నీ తీసేసుకోవాలన్నమాట. ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతాయండి. చూడండి మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు జాలి గరిటలోని ఈ బాల్స్ అన్నీ తీసేసుకోవాలి, ఒక ప్లేట్లో వేసేసుకోండి. అలాగే రిమైనింగ్ బాల్స్ కూడా ఉంటాయి కదండి, ఈ మంచూరియా బాల్స్ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచూరియా బాల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా వేసుకొని ఇవి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత, అంటే ఒక ట్వంటీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాతే మీరు టమోటో కెచప్ ఒక రెండు టేబుల్ స్పూన్లు, రెడ్ చిల్లీ సాస్ ఒక one table spoon, soya sauce ఒక వన్ టేబుల్ స్పూన్, అలాగే వెనిగర్ ఒక వన్ టీ స్పూన్ వేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మంచి రుచి వస్తుందండి. లో చేశారనుకోండి ఇవి మెత్తబడిపోతాయి అనమాట. అందుకే అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి, అంటే పావు టీ స్పూన్ అంతా అంతే. పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక పావు కప్ అంతా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, పావు కప్పే. వేసాక ఫ్లేమ్ని హై చేసుకొని ఇలా బాగా మరిగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకోండి, మంచి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని లిక్విడ్లా చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలిపేసుకోవాలన్నమాట, ఉండల్లాగా ఫామ్ అయిపోద్ది. ఇది గ్రేవీ కొంచెం థిక్ అవుతుందండి ఇలా కార్న్ఫ్లవర్ లిక్విడ్ వేసిన వల్ల అనమాట. సో ఇక్కడ చూడండి, ఇలా థిక్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనం మంచూరియా బాల్స్ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ఫ్లేమ్ని హైలోనే ఉంచుకొని ఈ గ్రేవీ అంతా మంచూరియా బాల్స్కి బాగా పట్టినట్టు కలిపేసుకోవాలన్నమాట. కలిపాక లాస్ట్లో మీరు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాళ్ళు అంటారు కదండి, అవి వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఎందుకంటే రెస్టారెంట్లో అవే వేస్తారనమాట. సపోజ్ మీ దగ్గర ఉల్లికాళ్ళు లేవనుకోండి, కొత్తిమీరైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది రెస్టారెంట్ స్టైల్లో వెజ్ మంచూరియా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.